సో సెంట్రల్ గవర్నమెంట్ 25 OTT అంటే ఓవర్ the top వీటిపైన చర్యలు తీసుకోమని మినిస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్స్ వాళ్ళు వీళ్ళకు, ఎవరు సర్వీస్ ప్రొవైడర్స్ ఉంటారు కదా ఇంటర్నెట్ వాళ్ళకు లెటర్ రాయడం అనేది జరిగిందనమాట. మినిస్టర్ ఆఫ్ కమ్యూనికేషన్స్ వాళ్ళు లెటర్ రాస్తున్నారు. అయితే ఇది వచ్చేసి వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు ఓటీటీ నడవాలంటే సబ్స్క్రిప్షన్ రావాలా, వేరే ప్రమోషన్స్ రావాలా, వీళ్ళు కూడా సినిమాలు చూపలే. ఈ సినిమాల్లో అశ్లీలత, అభ్యంతరకరమైనటువంటి కంటెంట్ ఉండేటువంటి సినిమాలను అట్లాంటివి చూపిస్తున్నారు. ఇట్లాంటివి చూపిస్తే దీని కింద ఏమే ఇవి ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్లస్ IPC ఇట్లాంటివన్నీ కూడా దీని కింద పనిష్మెంట్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి. అయితే ప్రస్తుతము అంత స్టేజెస్ వరకు ఏం వెళ్ళడం లేదు. అయితే మినిస్టర్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ వాళ్ళు లెటర్ అయితే రాశారు. ఎందుకంటే ఒకరిను సుప్రీంకోర్టులో కేసు వేశారంట. సుప్రీంకోర్టులో కేసు వేస్తే సుప్రీంకోర్టు మేమేం చేయలేము, ఇది గవర్నమెంట్ తీసుకోవాల్సిన పని అని చెప్పి చెప్తే, అయితే గవర్నమెంట్కు సుప్రీంకోర్టు సజెస్ట్ చేసింది, దీనిపైన స్పందించండి అని చెప్పి. సో ఇట్లాంటి కంటెంట్స్ను ఓటీటీలో వేసినట్లయితే దీనికి వచ్చేసి పనిష్మెంట్ వచ్చేసి ఫస్ట్ టైం అయితే 3 ఇయర్స్ మరియు 5 ల్యాక్స్ వరకు ఫైన్ వేస్తారు. తర్వాత అయితే అప్ టు 5 ల్యాక్స్ నుంచి పనిష్మెంట్ అయితే 7 ఇయర్స్ వరకు చేస్తారంట. ఈ విధంగా ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దీనికి పనిష్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి కేవలము ఒక సంపాదన అనేటువంటి దృక్పథం లేకుండా ఒక కొంచెము ఇట్లాంటి కంటెంట్స్ రాకుండా చూసుకొని ప్రొజెక్ట్ చేయాలన్నమాట.